న్యాయాధిపతులు అధ్యాయము ఆ దినమున దెబోరాయు అభినోయము కుమారుడైన బారాకును ఈ కీర్తన పాడిరి ఇస్రయలీలలో యుద్ధశాలులు ధైర్యము కనపరిచిరి ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి యహోవాను స్థుతించుడి రాజులారా వినుడి అధిపతులారా ఆలకించుడి యహోవాకు గానము చేసేదను ఇశ్రేలు దేవుడైన యహోవాను కీర్తించేదను యహోవా నీవు చేయరు నుండి బయలుదేరినప్పుడు ఎదోము పొలము నుండి బయలుదేరినప్పుడు భూమి వణికెను ఆకాశము నీళ్లను కురిపించెను మేఘములను వర్షించెను యహోవా సన్నిధిని కొండలలో నుండి ప్రవాహములు వచ్చెను ఇస్రాయలు దేవుడైన యహోవా సన్నిధిని సీనాయులో నుండి ప్రవాహములు వచ్చెను అనాథు కుమారుడైన షౌగురు దినుములలో యాయేలు దినుములలో రాజమార్గములు ఎడారులాయను ప్రయాణస్తులు చుట్టూ త్రోవలలోనే నడిచిరి ఇస్రాయేలీల అధిపతులు లేకపోయిరి దెబోరా అను నేను రాకమునుపు ఇస్రయేలులో నేను తల్లిగా నుండకమునుపు వారు లేకపోయిరి ఇస్రాయేలీలు క్రొత్త దేవతలను కోరుకొనగా యుద్ధము ద్వారముల ఎతకు వచ్చెను ఇస్రాయేలీలలో నలభై వేల మందికి ఒక గాని ఈటయ్యే గాని కనబడలేదు జనులలో ఇస్రాయలీల అధిపతులు సంతోషముగా సిద్ధపడిరి వారి ఎందు నాకు ప్రేమ కలదు ఎహోవాను స్థుతించుడి తెల్లగాడిదల నెక్కువారలారా తివాసుల మీద కూర్చుండు వారలారా త్రోవలో నడుచువారలారా ఈ సంగతి ప్రకటించుడి విలుకాండ్రధ్వనికి దూరముగా నుండువారు నీళ్లు చేదుకొని స్థలములలో నుండువారు ఎహోవా నీతి క్రియలను ప్రకటించెదరు ఇస్రాయేలీల గ్రామములో ఆయన జరిగించు నీతిక్రియలను వారు ప్రకటించెదరు వినుటకై యహోవా జనులు ద్వారములలో కూడుదురు దెబోరా మేలుకొనుము మేలుకొనుము దెబోరా మేలుకొనుము మేలుకొనుము బారాకు కీర్తన పాడుము అభినోయము కుమారుడ లెమ్ము చెరపట్టిన వారిని చెరపట్టుము ప్రజల వీరులలో శేషించిన వారును కూడివచ్చిరి శూరులలో ఎహోవా నాకు సహాయము చేయవచ్చెను అమాలీకీలలో కాపురమున్న ఎఫ్రాయి మీలును నీ తరువాత నీ జనులలో బెన్యామీ నీయులును మాకేరు నుండి న్యాయాధిపతులను జబూలునీయుల నుండి నాయక దండము వహించువారును వచ్చిరి ఇస్సాకారీలైన అధిపతులు దెబౌరాతో కలిసి వచ్చిరి ఇస్సాఖారీలను బారాకును అతివేగమున లోయలోనికి చొరబడిరి రూబేనీల కాలువల యొద్ జనులకు గొప్ప హృదయాలోచనలు కలిగెను మందల ఈలను వినుటకు నీ దొడ్ల మధ్యను నీవేళ నివసించితివి రూబే నీళ్ల కాలువల యొక్క జనులకు గొప్ప యోచనలు కలిగెను గిలాదు యోర్తాను అత్తరిని నిలిచెను దానియులు వాడల దగ్గర ఏల నిలిచిరి ఆశ్చర్యలు సముద్ర తీరమున తమ అఖాతముల యొద్ద ఏల నిలిచిరి జబూలు నీయులు మరణ భయము లేక ప్రాణము తృణీకరించుకొనిన జనము నఫ్తాలీయులు భూమి మెట్టల మీద ప్రాణము తృణీకరించిరి రాజులు వచ్చి యుద్ధము చేసిరి మిగిద్దో కాలువల యొద్దనున్న తానాకులో కణానురాజులు యుద్ధము చేసిరి వెండి లాభము వారు తీసుకొనలేదు నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధము చేశాను నక్షత్రములు తమ మార్గములలో నుండి సీసెరాతో యుద్ధము చేశాను కేశోను వాగు వెంబడి పురాతనపు వాగైన కేశోను వెంబడి వారు కొట్టుకొని పోయిరి నా ప్రాణమా నీవు బలము పూని సాగుము గుర్రముల డెక్కలు షూరులను త్రుక్కెను గుర్రములు ఎగసి ఎగసి శూరులను త్రుక్కెను యహోవా దూత ఇట్లనెను మేరోజును శపించుడి దాని నివాసుల మీద మహాశాపము నిలుపుడి యహోవా సహాయమునకు వారు రాలేదు బలిష్ఠులతో కూడి యహోవా సహాయమునకు వారు రాలేదు నీడైన హెబెరు భార్య యాయేలు స్త్రీలలో దీవెన నందును గుడారములలో నుండి స్త్రీలలో ఆమె దీవెన నందును అతడు దాహమడిగెను ఆమె పాలు తెచ్చి ఇచ్చాను సర్దారులకు తగిన పాత్రతో మీగడ తెచ్చి ఇచ్చాను ఆమె మేకును చేత పట్టుకొనెను పనివాణి సుత్తెను కుడి చేత పట్టుకొని సీసెరాను కొట్టెను వాని తలను ఆమె పగులగొట్టెను ఆమె అతని తలను సుత్తితో కొట్టగా అది పగిలెను అతడు ఆమె కాళ్ల యొత్త కృంగిపడి పరుండెను ఆమె కాళ్ల కృంగి కృంగిపడెను అతడు ఎక్కడ కృంగెనో అక్కడనే పడిచచ్చెను సీసెరా తల్లి కిటికీలో నుండి చూచెను అల్లిక కిటికీలో నుండి చూచి కేకలు వేసెను రాక అతని రథము తడవు చేయనేలా అతని రథముల చక్రములు ఆలస్యము చేయనేలా ఆమె యొక్కనున్న వివేకము గల రాజకుమార్తెలు ఈలాగుననే ఉత్తరమిచ్చిరి ఆమె తనకు తాను మరలా ఇట్లనుకొని చుండెను వారికి దొరకెను కదా దోపుడు సొమ్ము పంచుకొనుచున్నారు కదా యోధులందరూ తలా యొక్క స్త్రీని తీసుకొందురు ఇద్దరేసి స్త్రీలు వారికి దొరుకుతురు సీసెరాకు రంగు వేయబడిన వస్త్రము ఒకటి దోపుడు సొమ్ముగా దొరకును రంగు వేయబడిన విచిత్ర వస్త్రం ఒకటి దోపుడుగా దొరకును రెండు వైపులా రంగు వేయబడిన విచిత్రమైన వస్త్రము దోచుకునిన వారి మెడలకు తగిన వస్త్రం ఒకటి దొరకును ని శత్రువులందరూ ఆలాగుననే నశించెదరు ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని అని పాడిరి తరువాత దేశము నలువది సంవత్సరములు నిమ్మళముగా నుండెను